హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం 10th complete చేసుకొని ఇంటర్మీడియట్ చేరాలని ఉండేటువంటి విద్యార్థులకి ఒకటే ఆలోచన, మంచి మార్కులు అయితే తెచ్చుకున్నాము, మరి ఇటు త్రిబుల్ ఐటీలో సీట్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. మరి త్రిబుల్ IT చేరాలా లేదంటే ఇంటర్మీడియట్ చేరాలా అని చాలామంది కూడా సందిగ్ధంలో ఉన్నారు. వాటికి నేను కన్క్లూజన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. అయితే అందరూ ఇంటర్ చేరమని చెప్పము, అలాగని అందరూ త్రిబుల్ ఐటీకి చేరమని చెప్పము. మీ యొక్క బ్యాక్గ్రౌండ్ని ఒకసారి పరిశీలించుకొని మీరు చేరాలి. అయితే దాదాపుగా 570-80 మార్కులు తెచ్చుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా తెలివైనటువంటి విద్యార్థి. అందులో గవర్నమెంట్ స్కూల్లో ఉండి ఒక 530-40 పైన తెచ్చుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా ప్రైవేట్ స్కూల్లో నుండి 580, 570 తెచ్చుకున్న విద్యార్థులతో సమానమైనటువంటి విద్యార్థిగా పరిగణించవచ్చు. ఎందుకంటే ప్రైవేట్లో స్టడీ అవర్స్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, రైటింగ్ స్కిల్స్ కావచ్చు, ఎన్ని కలిస్తే ఎక్కువ మార్కులు వస్తాయి. అవి గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థికి కొంత రైటింగ్ కావచ్చు, కొంత స్టడీస్ కావచ్చు తగ్గినప్పటికీ కూడా ఓన్ సొంత నాలెడ్జ్తో, సొంత ఆలోచనతో మార్కులు తెచ్చుకుంటారు. కాబట్టి ప్రైవేటు గవర్నమెంటు ఈ యొక్క డిఫరెన్స్ అనేటువంటి ఒక 30 మార్క్స్ ఉంటుంది. అదే త్రిబుల్ ఐటీలో కూడా ఒక 24 మార్క్స్ చూపిస్తున్నారు గ్రామీణ విద్యార్థులకు. అది మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ చేరాలా త్రిబుల్ IT చేరాలంటే నూజివీడు క్యాంపస్ లేదా బాసర క్యాంపస్ వస్తే త్రిబుల్ IT ఖచ్చితంగా కళ్ళు మూసుకొని చేరవచ్చు. అక్కడ ఫ్యాకల్టీ బాగుంది, హాస్టల్ బాగుంది, లైఫ్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా బాగున్నాయి. ఒకవేళ శ్రీకాకుళం, ఒంగోలు ఇక్కడ వస్తే ఇక్కడ అందరూ చేరొద్దని చెప్పను, కొంతమంది చేరాలి. ఎందుకంటే మన యొక్క బ్యాక్గ్రౌండ్, ఇంటి దగ్గర డబ్బు పెట్టేటువంటి స్తోమత లేదు. ఇప్పుడు వాస్తవంగా మాట్లాడుకోవాలంటే దాదాపుగా అందరూ కూడా ప్రైవేట్కే వెళ్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క ఎంసెట్ కావచ్చు, అదే సమయంలో జేఈ అడ్వాన్స్ అని, జేఈ మెయిన్స్ అని, నీట్, ఎంబీబీఎస్ అని ఇలా ర్యాంకులు కొట్టాలంటే మరి ఒక స్థాయి మంచి కాలేజీకి వెళ్ళాల్సి ఉన్నటువంటి సందర్భం ఉంది. అదే చిన్న చిన్న కాలేజీలో చేరితే మార్కులు అయితే 970కి 960, 1000కి 980 అట్లా వస్తాయి. కానీ వాళ్ళకి ఎంసెట్లు అయ్యి ర్యాంకులు రావటం లేదంటే అక్కడ ఫ్యాకల్టీ అంత కాన్సెప్ట్ ఓరియంటెడ్గా కాకుండా మార్కులు తెచ్చుకునే విధంగానే చెప్తున్నారు అనేటువంటిది మనకు తెలిసినటువంటిది. అయితే కొన్ని గవర్నమెంట్ రెసిడెన్షియల్లో కూడా నాగార్జున సాగర్ లాంటి గవర్నమెంట్ రెసిడెన్షియల్లో కాన్సెప్ట్ బేస్తో చాలా చక్కగా చెప్పి అక్కడ జేఈ అడ్వాన్స్ కానీ నీట్ కానీ ర్యాంకులు కూడా వస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి చక్కగా ఉంటే ఏదో ఒక ఇంటర్మీడియట్ కాలేజీలో చేరి మీరు జేఈ అడ్వాన్స్డ్, మెయిన్స్, నీట్ ఇలా మీ కలలను తీర్చుకోవచ్చు. లేదు ఆర్థిక స్తోమత తక్కువగా ఉందంటే త్రిబుల్ ఐటీలు one of the best option అన్నమాట. ఎందుకంటే అక్కడ కూడా స్టడీ ఎక్సలెంట్ అని చెప్పలేము, కానీ లైబ్రరీ ఉంటుంది. దాన్ని బాగా యూజ్ చేసుకొని మీ యొక్క సెల్ఫ్ సపోర్ట్తో మీరు మంచి యొక్క యాటిట్యూడ్తో, మంచి డిటర్మినేషన్తో మీరు మీ యొక్క గోల్ తప్పకుండా ఒక వేలో వెళ్తామంటే త్రిబుల్ ఐటీలు మీకు మంచి అవకాశంగా కూడా ఉంటుంది. కాబట్టి త్రిబుల్ ఐటీలో బాగా చదువుకొని ఈ రోజుల్లో ఐఐటి కొట్టిన వాళ్ళు ఉన్నారు. అదే సందర్భంలో ఇంటర్మీడియట్ వరకు త్రిబుల్ ఐటీలో చదవండి. అక్కడ బాగుందంటే ఓకే, కంటిన్యూ అవుతుంది. లేదంటే ఇంటర్మీడియట్ తర్వాత మీరు బయటకు వచ్చి బీటెక్ మంచి కాలేజెస్లో కూడా చేరవచ్చు. అక్కడ బాగా లేకపోతే, అంతలక్కల బాగా ఉండదని కూడా నేను చెప్పను. ఏదేమైనప్పటికీ కూడా మన యొక్క ఆర్థిక పరిస్థితి, మన యొక్క సెల్ఫ్ గోలు ఎంపుకునే విధానం, మన యొక్క పేరెంట్స్ యొక్క సపోర్టు, మనం ఏమి కావాలనుకుంటున్నాము అనే లక్ష్యం ఇవన్నీ నిర్దిష్టంగా ఉన్నప్పుడు త్రిబుల్ ఐటీలో చేరాలా, ఇంటర్లో చేరాలా అనేది ఒక క్లారిటీ మీకు వస్తుంది. ఈ క్లాసు మీకు కొంతవరకు హెల్ప్ అయి ఉంటుంది అనుకుంటున్నాను. మరి నెక్స్ట్ క్లాస్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you friends. చూస్తూనే ఉండండి Yaraguti Brothers channel. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.